శ్రీ మాత్రే నమః. ఈరోజు వెదురుపాక మహా అమ్మవారి పీఠంలో ఉన్నాము. అంటే మరి కాకినాడకి ముప్పై కిలోమీటర్ల దూరం లేదా సామర్లకోటకి ముప్పై కిలోమీటర్ల దూరంలో రాయవరం మండలంలో వెదురుపాక గ్రామం ఉంది. ఇక్కడ విజయదుర్గా పీఠం అమ్మవారి యొక్క పీఠం ఉంది. ఆ పీఠాధిపతి వెదురుపాక గాడ్ గురుదేవులు. మరి వీరి దర్శనం చాలా చాలా అదృష్టం అండి. మరి మనకి ఎందరో మరి ఆంధ్రప్రదేశ్లోనే కానీ మన భారతదేశంలోనే కానీ ఎంతో ఎందరో పీఠాధిపతులు ఉన్నారు, సిద్ధులు యోగులు ఉన్నారు, అలాగే పీఠాలు ఉన్నాయి. కానీ ఇటువంటి పీఠాన్ని కానీ ఇటువంటి గురువుని కానీ ఇటువంటి అమ్మవారిని కానీ నేను ఎంతవరకు కూడా చూడలేదండి. మరి ఎంతటి అదృష్టాన్ని ప్రసాదించిన అమ్మవారికి, మరి ఇంత జ్ఞానభిక్ష పెట్టిన మా గురుదేవులైన గాడి గారికి నేను మనస్ఫూర్తిగా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. మరి ఈ ఈ క్షేత్ర వైభవం, ఈ పీఠ వైభవం రెండు మాటల్లో చెప్తానండి. ఎన్నో సమస్యలతో మనిషి మరి ఉంటాడు. ఆ సమస్యలు ఆ సమస్యలకు పరిష్కారం చూపించేవాడు ఒక్క భగవంతుడు అక్కడే. ఆ భగవంతుడు దైవం మానుష్య రూపేణ అంటారు. ఆ దైవం సాక్షాత్తు మానవ రూపంలో, సాక్షాత్తు అమ్మవారే మానవ రూపంలో ఇక్కడ విజయదుర్గా పీఠంలో ఉండడం జరిగింది. మరి ఆ కాలంలో వివేకానందుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆదిశంకరుడు, భగవద్ రామానుజులు, మహాస్వామి వారు, ఎటువంటి మహాసిద్ధ పురుషులు పుట్టిన పుణ్యభూమి. మరి ఆ కాలంలో ఆ గురువులను దర్శనం చేసిన మరి జనులు ఎంతటి పుణ్యాత్ములో ఈ శతాబ్దంలో, ఈ దశాబ్దంలో మరి ఇటువంటి వెదురుపాక గాడ్ గురుదేవుల్ని దర్శించిన వారు, మరి ఈ యొక్క దర్శించిన ప్రతి ఒక్కరు కూడా కోటాను కోట్ల పుణ్యాత్ములండి. మరి చాలా దుర్లభం అయిన దర్శనం. ఇక్కడికి రావాలంటే సంపద డబ్బులు ఉంటేనే ఏ పీఠానికైనా వెళ్తాం. కానీ ఇక్కడ దారి ఖర్చులు ఉంటే చాలు, ఈ పీఠాన్ని చేరితే మనకి దారిని చూపించగలరు, దరికి చేర్చగలరు. అటువంటి సద్గురువు వెదురుపాక ఘాటుగురు ఘాటు గురువు గారండి. మరి ఇటువంటి గురువుని దర్శనం చేసినందుకు మా జన్మధన్యమైంది. మీరు కూడా విజయ విజయదుర్గా పీఠంలో అడుగుపెట్టి అమ్మవారిని దర్శనం చేసి, అలాగే గురువుగారు దర్శనం చేసుకుని మీ జన్మలు చరితార్థం చేసుకోండి. ఎన్ని దోషాలున్నా అన్నీ తొలగిపోతాయి. ఇక్కడ మంత్రాలు మాయలు ఉండవు, కేవలం ప్రేమ, వాత్సల్యం, అభిమానం, ఆయన అనుగ్రహం అపారంగా ఉంటుంది. తప్పకుండా వెదురుపాక గాడు గారిని, అమ్మవారిని దర్శనం చేసి మీ జన్మ జన్మలు చరితార్థం చేసుకోండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గాడ్ మహారాజ్కి జై. ఓం శ్రీ మాత్రే నమః. మరి వెదురుపాక గ్రామం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. జై శ్రీరామ్.